ఆమె చెప్పండి.
కొత్త వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. మరి
చెప్పాలి. ఈ కార్యక్రమం మనం శతకలార్చన అని చెప్పి అనుకున్న వెంటనే ముందుకు వచ్చినటువంటి లింగారెడ్డి మన లావణ్య దంపతులకి మనం ఒక్కసారి కరతాళ ధ్వనులు చెప్పాలి. ఎందుకంటే వారు ఇక్కడనే చేద్దామని ప్రత్యేకించి నిర్ణయం చేసుకొని మనందరికీ కూడా స్థలాన్ని సేకరించి మనందరికీ కూడా భోజనం వసతి చేసినటువంటి ఆ దంపతులకి శంకర భగవత్పాదుల వారి యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలు వారికి ఉండాలని చెప్పని ఉత్తరోత్తరం ఇట్లాంటి కార్యక్రమం చేసే భాగ్యం మీరు కూడా పొందాలి. ఎందుకంటే వారు ప్రతిసారి మేము ముందుకు వస్తామని చెప్పన్నారు. ఈసారి వారికి ఇచ్చాం. రెండోసారి ఇంకెవరైనా మీరు ముందుకు రండి, ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటువంటి భాగ్యాన్ని మీరు కూడా స్వీకరించాలని అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఇంత పెద్ద వైభవమైనటువంటి దత్తాత్రేయ దేవాలయాన్ని మనకు లింగారెడ్డి అన్న గారు ఇచ్చినటువంటి ఆయన పేరు ఏమిటి, మన హరిదాస్ గారికి కూడాను స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలని ప్రార్థన చేస్తున్నాము. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి పాపం అవిశ్రాంతంగా వంట చేస్తున్నటువంటి పాపం మా ఎవరు స్వరూపక స్వరూపక కూడాను శంకరాచార్యులకు సంపూర్ణ అనుగ్రహం ఉండాలని చెప్పని ప్రార్థన చేస్తున్నాను. అలాగే అందరినీ కలిపి సీతారాంకాన్ని కష్టపడేటువంటి సుకన్యకి, అలాగే ఇక్కడ ఆయన పేరేమిటి సవితకి, తర్వాత ఇంకొంతమందిని గ్యాదర్ చేసేటువంటి మన పార్షి కల్పన గారికి, తర్వాత ఇతరత్ర సహకరించినటువంటి ఆ గట్టు హారతి గారికి, శనిశెట్టి పద్మావతి గారికి, ఇంకా అనేకమైనటువంటి ప్రత్యక్షంగా కర్త కారయిత ప్రేరకస్య అనుమోదక సుకృతే దుష్కృతే జీవ చతుర్థ సమభాగిన అంటే చేసేవాడు, చేయించేవాడు, ప్రోత్సహించేవాడు, ఈ విధంగా మేము వచ్చి మధ్యాహ్నం పోయేటువంటి వారు మీకు కూడా సగం పుణ్యం వస్తుంది. విన్నారా? అంటే పరమాత్మ అన్నాడు, దీనిలో ఏమనట్లే నేను. కాబట్టి మీ అందరూ కూడాను పరమాత్మ అమ్మవారు అనుగ్రహించుగాక అని ప్రార్థన చేస్తూ హర నమః పార్వతీ పతయే మరణ. బంగారు వాక్యాలు వినాలి, విన్న తర్వాతే అన్నం స్వీకరిద్దాం.